వీళ్ళలాగా నా సర్పంచ్ ఉంటే చేస్తా, నా ఎంపీటీసీ ఉంటే చేస్తా, నా కార్యకర్త ఉంటే చేస్తా, వేరే వాళ్ళకి చెయ్య, ఆడ నా ఎమ్మెల్యే ఉంటేనే పని చేస్తా అని narendra modi గారు చెప్పలేదు. ప్రభుత్వం ఎవరున్నా ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం ఆయన పనిచేస్తా ఉన్నా అని చెప్పి చెప్తున్నాను. కాబట్టి ప్రజలారా, ఈరోజు ఈ దేశాన్ని మా కార్యకర్తలకు అందరికీ నేను చెప్తున్నా, ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే ఆర్థిక వ్యవస్థను పదకొండో స్థానం నుంచి ఐదవ స్థానానికి కరోనా సంక్షోభం తర్వాత కూడా మన దేశం యొక్క ఆర్థిక స్థితిగతిని ఐదవ స్థానానికి తీసుకుపోయిండు అంటే మనం narendra modi గారిని చూసి భారతదేశం ఈరోజు గర్వపడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా గర్వించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచ దేశాలన్నీ ఈరోజు narendra modi గారి వైపు చూస్తున్నాయి. ప్రపంచ దేశాలలో ఎవరు ఒక బలమైనటువంటి నాయకుడు, ఎవరు ప్రజల యొక్క పెద్ద ఎత్తున ప్రజల ఆదరణ పొందిన నాయకుడు అంటే మొట్టమొదటి స్థానంలో narendra modi గారు ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అటువంటి నాయకుడు మన భారతదేశంలో మన ప్రధానిగా ఉండడం మనం కోరుకోవాలన్నా, లేకుంటే ఏమి తెలియకుండా ఏమి చేయకుండా కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు అబద్ధ మాటలు నమ్మాలన్నా ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఈ దేశంలో ఉగ్రవాద దాడులను ఉగ్రవాదుల దాడులను లేకుండా చేసినటువంటి narendra modi గారు మనకు కావాలన్నా, బొంబాయిల దాడులు, బెంగళూరుల దాడులు, దాడులు, పార్లమెంట్ మీద దాడులు, హైదరాబాద్లో దాడులు, ఎక్కడ పడితే అక్కడ దాడులు కాంగ్రెస్ హయాంలో చూసినాం మనం. narendra modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎక్కడైనా ఏ పట్టణంలో అయినా దాడులైనా అని చెప్పి మనం చూసినామా? ఉగ్రవాదుల యొక్క బాంబు పేలులు మనం చూసినామా? కాశ్మీర్ లాంటి కాశ్మీర్ లాంటి లోయల్లో బార్డర్లో ఉన్నటువంటి ప్రాంతంలో కూడా పుల్వామా దాడిలో మన మన యొక్క సైనికుల మీద దాడి జరిగితే దానికి ప్రతీకారంగా పాకిస్తాన్లోకి దూరి వాళ్ళ మీద మొత్తం దాడులు చేసి మళ్ళొకసారి భారతదేశం వైపు కన్నెత్తకుండా చేసినటువంటి narendra modi గారు కావాలన్నా మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈరోజు భారతదేశంలో ఒక గొప్ప నాయకత్వాన్ని భారతదేశం ప్రధానిగా narendra modi గారు ప్రజల అభివృద్ధి లక్ష్యంగా, గ్రామాల లోపల మన యువత యొక్క అభివృద్ధి లక్ష్యంగా, భవిష్యత్తులో ఉపాధి ప్రతి ఒక్కరికి ఉపాధి ఇచ్చేటటువంటి లక్ష్యంగా వికసిత్ భారత్ సంకల్పం అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొని రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోకెల్లా అగ్రగామి దేశంగా, నంబర్ వన్ దేశంగా తీర్చిదిద్దాలని తన ప్రపణతో పనిచేసినటువంటి narendra modi గారు మనకు ఇవాళ ఉండాలా మనకు, లేదా అనేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.